వచ్చేసాము. ఆ కోట లోపలే ఒక ఊరుంది. ఇది గండికోట గ్రామము. ఇక్కడ బంగారు నాణేలు ముద్రించేవారు. ఆ బంగారు నాణేలను గండికోట వరహాలుగా పేరు. రాజద్రోహం కానీ చేశారంటే కళ్ళు తీసేసి ముళ్ళుతో గుచ్చిన కర్రలు, ఆ కర్రలతో కొట్టి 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 చంపేసేవాళ్ళంట.
Hello people, welcome to Kamal గాడి కథలు. నేను మీ Kamal. ఈరోజు మనం గండికోటకి వెళ్తున్నాం. పొద్దున్న పొద్దున్నే నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాం. జస్ట్ సంగం దాటుతూ ఉన్నాం. దారిలో మీకు కవర్ చేయాల్సినవి కవర్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు మనం బద్వేలు ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యాము. ఇది నల్లమల అడవులు. ఈ అడవి ఈస్టర్న్ ఘాట్స్ కిందకు వస్తుంది. ఈ అడవిలో ఎన్నో రకాలైన వన్యప్రాణులకి ఆవాసంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ అడవిలో ముఖ్యంగా చిరుతపులులు, దుప్పిలు, జింకలు, నెమళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ మధ్య పులి పాదాల గుర్తులు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కనుక్కున్నారు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ బద్వేల్లోకి ఎంటర్ అయ్యాం. బద్వేల్లోనే మోస్ట్ ఫేమస్ టిఫిన్ సెంటర్ ఇది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పచ్చికారం పప్పుల పొడి దోశ. మనం రెగ్యులర్గా ఎర్రకారంతో దోశలు తింటాము. ఇక్కడ బద్వేల్లో స్పెషల్ పచ్చికారం. పచ్చికారం వేసి దాని మీద పప్పుల పొడి. చూసారా ఎలా చల్లుతున్నాను పప్పుల పొడిని. ఆ పప్పుల పొడి చల్లి ఇస్తారు దోశలు. చాలా అంటే చాలా బాగుంటాయి. మేమైతే ఈ రూట్లో ఎప్పుడు వచ్చినా కూడా బ్రేక్ఫాస్ట్ టైంకి ఇక్కడికి వచ్చేటట్టు ప్లాన్ చేస్తాం. ఈవినింగ్ కావచ్చు, మార్నింగ్ కావచ్చు, అద్భుతంగా ఉంటాయి. అసలు పొగలు కక్కుకుంటూ పచ్చికారం పప్పుల పొడితో చట్నీ కూడా చాలా బాగుంటుంది. అద్భుతమైన టేస్ట్. ఈసారి మీరు బద్వేలు వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇదంతా విండ్ ఎనర్జీ, విండ్ మిల్స్ ఫుల్గా పెట్టుంటారు ఫారెస్ట్ అంతా.
గండికోట ఘాట్కి ఎంటర్ అయ్యాము.
గండికోట ఘాట్.
ఈ ఘాట్ కూడా చాలా బాగుంటుంది. మెలికలు తిరుగుతూ స్ట్రైట్గా జమ్మలమడుగు క్రాస్ చేసి జమ్మలమడుగు నుంచి డైవర్షన్ తీసుకోవాలి మనం రైట్ సైడ్.
రోడ్డు బాగుంటుంది స్ట్రైట్గా పైకి.
జమ్మలమడుగు నుంచి మనకి ఆల్మోస్ట్ 10 to 12 kilometres డిస్టెన్స్లోనే మనం గండికోటకి వెళ్ళిపోవచ్చు. రోడ్డు మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది. అదోని మనకి బోర్డు వచ్చేసింది, welcome to grand canyons of India Gandikota అని. Welcome.
Hello, మనం గండికోటకు వచ్చేసాం. గండికోట నుంచి పెన్నా నది బయటకు వస్తామని చూస్తున్నారా? అదే పెన్నా నది. క్లైమేట్ కూడా మన కోసం బాగా సహకరించిందని చెప్పుకోవాలి. ఎక్కువ ఎండ లేదు, లైట్గా ఎక్కడో మైల్డ్గా ఉంది.
ఇప్పుడే గండికోట ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. చిన్న ఊరు, చిన్న పల్లెటూరు ఇది. ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతూ ఉంది ఇది. చుట్టుపక్కల మొత్తం రిసార్ట్లు చాలా ఏర్పడ్డాయి. హరిత వాళ్ళ రిసార్ట్ కూడా ఒకటి ఉంది, ఏపీ టూరిజం వాళ్ళది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేవంతా షాప్స్. మనకి నేరుగా వెళ్తే కోట లోపలికి వెళ్తాము. మనకు ఆల్రెడీ కోట గోడ కనిపిస్తూ ఉంది, చూస్తున్నారా? ఇప్పుడు మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్తే మనం మన గ్రాండ్ క్యానియన్స్కి వెళ్తాము. అద్భుతమైన గ్రాండ్ క్యానియన్స్కి. ఇదంతా కోట గోడ, రాతి గోడ. చాలా ఎత్తున కట్టుంటారు మొత్తం గోడని. కోట ఎంత అయితే ఎత్తు ఉంటుందో, ఎంత అయితే వెడల్పు ఉంటుందో ఆ వెడల్పు మొత్తం ఈ రాతి గోడ కట్టే ఉంటారు. దీన్ని అనేక మంది రాజులు, అనేక రాజవంశాలు పరిపాలించాయి. వాళ్ళ హయాంలో ఈ కోటని ఇలా డెవలప్ చేశారు. ఆల్మోస్ట్ ఇది కట్టి 12వ శతాబ్దంలో కట్టారు. అదన్నీ వచ్చేసాం మనం. మన పెన్నా నది కనిపిస్తూ ఉందా మీకు దూరంగా?
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ జరుగుతాయి ఇక్కడ. అస్సలు ఖాళీ లేకుండా జరుగుతాయి, అంతమంది ఉంటారు. మినిమం ఒక 5-6 గంటలన్నా మినిమం ప్రీ వెడ్డింగ్ షూట్ జరగకుండా అయితే ఉండవు ఎప్పుడు ఇక్కడ. మోస్ట్ ఫేమస్ దానికైతే ఇది గండికోట. ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ చాలా జరుగుతూ ఉన్నాయి. ఫ్యూచర్లో దీన్ని ఇంకా బాగా డెవలప్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం కొంచెం దగ్గరికి వెళ్ళి మన గ్రాండ్ క్యానియన్ని చూద్దాము ఎలా ఉంది అనేది. ఇదంతా రోడ్డు, ఆ దూరంగా కనిపించేది కొండ మనకి. ఇప్పుడు ముందుకెళ్దాము.
Welcome to Gandikota. అని వెనకాల ఉన్నదే గండికోట గ్రాండ్ కెనియన్స్ కనిపిస్తుంది కదా. ఆ బ్యాక్ సైడ్ ఉన్నదంతా పాత రాజకోట.
ఇప్పుడు మీకు కనిపించే ప్లేస్ అంతా నైట్ క్యాంపింగ్ సెట్ చేస్తారు ఇక్కడంతా. మనకి మంచిగా అకామిడేషన్ ఏర్పాటు చేస్తారు. వాళ్ళే ఫుడ్ ప్యాకేజ్ మొత్తం ఇస్తారు. నైట్ మనకి క్యాంప్ ఫైర్ అవి అన్నీ అరేంజ్ చేసి ఇస్తారు. ఒక నైట్ స్టే చేస్తే ఆ థ్రిల్లే వేరు ఇక్కడ, చాలా బాగుంటుంది. ఈ మార్కింగ్స్ అన్నీ ఆ టెంట్స్ కోసమే. ఈ గ్రాండ్ క్యానియన్స్ అనేది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఇది ఎలా ఏర్పడిందంటే చిత్రావతి పెన్నా నది చిన్న పాయలాగా ఈ కొండ మధ్యలోంచి పోతూ ఉండేది. దాంట్లో మెత్తగా ఉన్న భాగాన్ని మొత్తం అది గండి కొట్టుకుంటా పోయింది. అలా గండి కొట్టుకుంటా పోయి పోయి గట్టిగా అటుపక్కన ఇటుపక్కన కొండ మాత్రం రాయి భాగం మాత్రం మిగిలేటట్టు మిగిల్చి మిగతాది మొత్తం కొట్టుకొని వెళ్ళింది. సో అటు పక్కన ఒక కొండ, ఇటు పక్కన ఒక కొండ, మధ్యలో పెన్నా నది పాయ ఉంటుంది కాబట్టి దీన్ని గండి అని పిలుస్తారు. దీని మీద కోట నిర్మించారు కాబట్టి ఇది గండి కోటగా దీనికి పేరు వచ్చింది.
ఈ పెన్నా నది కొండ మీద నుంచి 300 అడుగుల లోతులలో ప్రవహిస్తూ ఉంటుంది. కింద నుంచి పైకి 300 అడుగులు ఉంటుంది లోతు. ఇది ఒక 7 కిలోమీటర్స్ వరకు ప్రవహించి ఆ తర్వాత దీని మీద ఒక డ్యామ్ కట్టారు. దాని పేరు వచ్చి మైలవరం ప్రాజెక్ట్. అది ఒకటి దూరంగా మనకి వాటర్ రిజర్వాయర్ లా కనిపిస్తుంది కదా పెన్నా నది మొత్తం. ఆ ఎండింగ్లోనే మైలవరం ప్రాజెక్ట్ కట్టారు. దీని డెవలప్మెంట్ కోసం ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా నిధులను సమకూర్చింది. ఇక్కడ మనం బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అడ్వెంచర్ స్పోర్ట్స్. అడ్వెంచర్ స్పోర్ట్స్ చాలా రకాలుగా ఇక్కడ డెవలప్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు. దాంట్లో మెయిన్గా రాక్ క్లైంబింగ్ ఒకటి, ఆ కొండల మీద ట్రెక్కింగ్ చేయడం ఒకటి, నది లోపల కయాకింగు, ఇంకా స్పెషల్ అట్రాక్షన్ వచ్చి రోప్ వే. ఈ మూల నుంచి, ఈ కొండ మీద నుంచి మధ్యలో కనిపిస్తున్న ఆ కొండ దాకా రోప్ మీద మనం ప్రయాణించవచ్చు. చాలా అంటే చాలా అద్భుతమైన ప్రదేశం ఇది. ఇక్కడ సన్సెట్ చూస్తే మాత్రం అదిరిపోద్ది. రోప్ వేయడాని కోసం కూడా ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ టెంట్లు చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. వేరే వాళ్ళకి ఇచ్చారంట, మరి లోకల్ వాళ్ళతో మాట్లాడాము. సో వీటిని మళ్ళీ పునరుద్ధరించి ఆహ్లాదకరంగా తయారు చేస్తారు ఇన్ కమింగ్ ఫ్యూచర్. ఇక్కడ రోప్ వే వేసేదానికి కూడా పనులు స్టార్ట్ చేశారు. అవి కొంతమేరకు చేసి పని ఆపేశారు మధ్యలో. మరి గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల లేకపోతే కాంట్రాక్టర్ దీనివల్ల. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే మైలవరం ప్రాజెక్టు. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి డైరెక్ట్ రోప్ వే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఒక 30-40% వర్క్ కూడా కంప్లీట్ అయ్యింది. మళ్ళీ రీస్టార్ట్ చేస్తే అది కూడా మెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్ లాగా అవుతుంది. ఇక్కడ చదునుగా కనిపిస్తున్న ప్లేసులు మొత్తం టెంట్లు వేస్తారు నైట్లు. That will be beautiful చూడటానికి. ఇదండి, ఇదంతా కోట ఎంట్రన్స్.
కోట విస్తీర్ణం ఎలా ఉంటుంది, కోట లోపల ప్లేస్ ఎలా ఉంటుంది అనేది మనకి ఈ మ్యాప్ ద్వారా మనం చూడొచ్చు. ఆ చుట్టూ ప్రహరీ గోడ ఉంటుంది. చాలా కిలోమీటర్లు ఎత్తైన ఎర్రటి ఇసుక రాయితో ఈ కోట ప్రహరీ అయితే నిర్మించారు. గండికోట గురించి మనకి తెలియజేయడం కోసం బోర్డ్స్ కూడా పెట్టారు. ఇదంతా కోట గోడ. ఈ గండికోట స్పెషాలిటీ ఏంటంటే ఇది జలదుర్గం, వనదుర్గం, పర్వతదుర్గం. జలదుర్గం అంటే ఈ కోట చుట్టూ 3 భాగాలు పెన్నా నది ఉంటుంది. సో దీన్ని జలదుర్గం అని పిలిచేవాళ్ళు. వనదుర్గం కోట బ్యాక్ సైడ్ మొత్తం పచ్చటి అడవి, సో అది వనదుర్గంగా కానీ దీన్ని పిలిచేవారు. కొండ మీద ఉంటుంది కాబట్టి పర్వత దుర్గం అని కూడా దీనికి పేరు పెట్టారు. ఈ కోట స్పెషాలిటీ ఏంటంటే 3 వైపుల నుంచి ఎటు సైడ్ నుంచి కోట లోపలికి రాలేరు. ఇదే ప్రధాన ద్వారం. ఎవరు రావాలన్నా ఈ ప్రధాన ద్వారం గుండానే లోపలికి రావాలి, కోట లోపలికి. సో ఎనిమీస్ వచ్చేటప్పుడు ఫుల్లు గ్రిప్ ఉంటుంది కోటలో ఉన్న రాజులకి. ఈ డోర్సు చాలా పెద్ద పెద్ద డోర్సు, వాటికి ఇనప సంకెళ్ళు, ఇనప ముళ్ళు అమర్చారు. అంటే దాన్ని బ్రేక్ చేయడం అనేది ఇంపాసిబుల్, అంత పెద్ద డోర్ అది. ఈ పైన నిలబడి శత్రువులు గోడ ఎక్కకుండా పైనుంచి నూనె పోయడం, వేడి వేడి నూనె పోయడం, పైనుంచి అటాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక్కసారి కోట లోపలికి దారి మొత్తం చూస్తూ పోదాం. బయట గోడలో నుంచి లోపలికి ఎంటర్ అవుతా ఉన్నాం. మనం చూసిన పెద్ద డోర్ అనేది ఇదే. ఇది కూడా డైరెక్ట్ స్ట్రైట్ రూట్ కాకుండా మెలికలు మెలికలు తిరిగి పెట్టుంటారు. అంటే ఎక్కువ మంది జనాలు శత్రువులు వచ్చేటప్పుడు ఎక్కువ మంది ఒకేసారి లోపలికి రాకుండా చాలా నారో రోడ్డు పెట్టి ఆ రోడ్లోనే శత్రువులందరూ రావాలి. ఒకవేళ లోపలికి వస్తే ఆ మెయిన్ కోట ద్వారా బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చినా కానీ ఇక్కడంతా అడ్డాలు పెట్టేసేవాళ్ళు.
రాకుండా పైనుంచి వాళ్ళు అటాక్ చేసేవాళ్ళు. వేడి నూనె పోయడం కానీ, బాణాలతో కానీ, బల్లెలతో కానీ ఇవన్నీ అడ్డం పెట్టేసేవాళ్ళు. ఎవరు లోపలికి ఎంటర్ కానికుండా. అంటే మనం వీడియో గేమ్లో ఆడేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఎలా ఉంటాయో అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో వాళ్ళు అటాకింగ్ ప్లాన్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్ లోపల నుంచి లోపలికి వచ్చేసాము. ఆ కోట లోపలే ఒక ఊరుంది. ఇది గండికోట గ్రామము. ఇక్కడ నివసించే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అలానే ఈ లెఫ్ట్లో కనిపించేది వచ్చి జైలు. ఈ రాజులు పరిపాలించినంతకాలం వీళ్ళు శిక్షలు మాత్రం చాలా భయంకరంగా ఉండేవంట. చిన్న దొంగతనం చేస్తే కాలు చెయ్యి తీసేసేవాళ్ళు. రాజద్రోహం కానీ చేశారంటే కళ్ళు తీసేసి ముళ్ళుతో గుచ్చిన కర్రలు, ఆ కర్రలతో కొట్టి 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 చంపేసేవాళ్ళంట. ఒకవేళ పెద్ద దొంగతనం కానీ చేశారంటే గడ్డం కింద కొక్కి తగిలిచ్చి పైనుంచి వేలాడదీసి చంపేవాళ్ళంట. అంటే అంత కఠినమైన శిక్షలు వాళ్ళు అమలు చేసేవాళ్ళు కాబట్టే అక్కడ ప్రజలు కొంచెం దొంగతనాలు అవి చేయకుండా జాగ్రత్తగా ఉండేవాళ్ళు అనుకోవాలి మనం. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది వచ్చి మాధవరాయ ఆలయం. ఈ గండికోటని చాలామంది రాజులు పరిపాలించారు. వాళ్ళల్లో కాకతీయ రాజులు, కళ్యాణి చాళుక్యులు, పెమ్మసాని నాయకులు, గోల్కొండ సుల్తానులు, విజయనగర సామ్రాజ్యం రాజులు అందరూ పరిపాలించారు. అందుకే మనకి ఇక్కడ అన్ని మతాలకు సంబంధించి అంటే గుళ్ళు ఉంటాయి, మసీదులు కూడా ఉంటాయి ఈ కొండ మీద, ఈ కోట లోపలే. దీన్ని ఫస్ట్ 12వ శతాబ్దం 11వ శతాబ్దం చివరి అంకంలో కాకరాజు అనే రాజు ఫస్ట్ దీన్ని నిర్మించారు. అది చిన్న ఇసుక కోట, చాలా చిన్నది ఇసుక కోట. దాని తర్వాత పెమ్మసాని రామలింగం అని ఇంకొక రాజులు, వాళ్ళు దీన్ని పెద్ద రాతి కోటగా నిర్మించారు. 101 బురుజులు దీని చుట్టూ ఉండేది. 101 బురుజులతో పెద్ద రాతి కట్టడంగా దీన్ని నిర్మించారు. వాళ్ళ టైంలోనే ఈ మాధవరాయ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది చాలా అంటే చాలా పెద్ద ఆలయం.
మొత్తం శిల్పకళా నైపుణ్యంతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. ఇది ఆలయం ముందు ముందు భాగం గాలిగోపురం అంటాం కదా, అది చాలా ఎత్తుగా పెమ్మసాని రాజవంశం వాళ్ళ టీవీకి తగ్గట్టు ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ ఆలయంలో పూజలేం జరగట్లేదు. విగ్రహాలు అవన్నీ నవాబులు దండయాత్ర చేసినప్పుడు ధ్వంసం చేసేశారు. ఇదే ఆలయంలో చాలా సినిమాలు షూటింగులు జరిగాయి. మనకి గోపీచంద్ సినిమా ఒకటి 'సాహసం' అని ఒక సినిమా ఉంటుంది చూడండి. దాంట్లో పాకిస్తాన్‌లో గుడికెళ్ళినట్టు చూపిస్తారు కదా! అదంతా హింగ్లాజ్ దేవాలయం అని. అదంతా ఇక్కడే షూటింగ్ చేశారు. ఈ గుడిలోనే. ఈ గుడిలోనే సెట్టింగ్ ఏసి ఒక బావిలాగా ఏర్పాటు చేసి అదంతా గ్రాఫిక్స్‌లో చూపించారు. ఆ మెయిన్ మండపం కనిపిస్తుంది కదా! ఆ మండపం లోపలే ఆ సెట్టింగ్ అంతా ఏసి షూటింగ్ చేశారు. ఆ ఒక్క సినిమానే కాదు, చాలా సినిమాలు తీశారు ఈ మాధవరాయ ఆలయంలో. ఇక్కడి నుంచి మనం ముందుకెళ్తే ఇవన్నీ నవాబులు పరిపాలించినప్పుడు వాళ్ళు కట్టిన కట్టడాలు. ఒకే కోటలో అటు నవాబుల శిల్పకళ, ఇంకోవైపు విజయనగర సామ్రాజ్యపు కళాఖండాలు ఉండడం విశేషం. ఈ ఎదురుగా కనిపించేది మనకి జుమా మసీదు. ఇటు పక్కనొచ్చి మనకి ఆ కాలంలో తవ్విన చెరువు, అంటే కోనేరు అంటాం కదా, అలా. ఇటు దీని మీద మొత్తం ఈ గండికోటలో 20 బావులు తవ్వారంట అప్పట్లో వాటర్ కోసం. అంటే రెయిన్ వాటర్‌ని హార్వెస్ట్ చేసేవాళ్ళు వాళ్ళు. ఆ 20 బావులు నిండిన తర్వాత మిగిలిన నీరుని పెన్నా నదిలోకి వదిలేవాళ్ళంట. అప్పట్లోనే ఆ బావి చూసారా ఎంత ఉందో? ఈ చెరువుని మనకి విజయనగర సామ్రాజ్యపు రాజులు తవ్విన చెరువు ఇది. ఎదురుగా కనిపించే ఈ మసీదునొచ్చి మనకి గోల్కొండ సుల్తాన్లు నిర్మించారు. ఈ గోల్కొండ సుల్తాన్లో అబ్దుల్లా కుతుబ్ షా అనే రాజు అక్కడే పనిచేస్తున్న పొదిలి లింగన్న అనే మంత్రి చేత తిమ్మనాయుడు అనే పెమ్మసాని వంశపు రాజుకి విషం పెట్టించారు. వాడు విషం పెట్టించి ఆయన చంపారు. ఆయన్ని చంపిన తర్వాత ఈ అబ్దుల్లా కుతుబ్ షా అనేవాళ్ళు ఈ కోటని ఆక్రమించుకొని తర్వాత ఈ మసీదులు ఇవన్నీ నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేది వచ్చి ధాన్యాగారం. అంటే వీళ్ళు పండించిన పంటని మొత్తాన్ని ఈ పెద్ద ధాన్యాగారంలో దాచుకునే. విజయనగర సామ్రాజ్యం పరిపాలించేటప్పుడు పెనుగొండ క్యాపిటల్గా చేసుకొని పరిపాలించేవాళ్ళు. ఆ టైంలో ఇక్కడ వెంకటపతి రాయలు మరియు శ్రీరంగ దేవరాయలు వీళ్ళ హయాంలో ఇక్కడ బంగారు నాణేలు ముద్రించేవారు. ఆ బంగారు నాణేలను గండికోట వరహాలుగా పేరు ఉండేది వాటికి. వాటి గురించి చరిత్రకారులు చాలా పుస్తకాల్లో, చాలా శాసనాల్లో కనుగొన్నారు. అవి ఇంకా మనకు మ్యూజియంస్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ గండికోట వరహాలు అవన్నీ ఇక్కడే ముద్రించే వాళ్ళంట. ఇక్కడ మెయిన్గా వజ్రాల వ్యాపారం. రాయలసీమ అనగానే మనకి రత్నాల సీమ అంటారు. ఆ రత్నాల సీమ అంటేనే మనకు వజ్రాలు బాగా విరివిగా దొరికాయి. అప్పుడు ఇక్కడ వజ్రాల వ్యాపారం కూడా భారీ ఎత్తున జరిగేదంట. దేశ విదేశాల నుంచి, అన్ని రాజ్యాల నుంచి ఇక్కడికి వచ్చి వజ్రాల వ్యాపారం చేసేవారు. వేమన కవి కూడా ఇక్కడ కొన్ని రోజులు ఉండి వెళ్ళారు. అలానే అన్నమయ్య కూడా తిరుపతికి వెళ్ళే సమయంలో ఇక్కడ వచ్చి మన మాధవరాయ ఆలయంలో కొన్ని రోజులు ఉన్నారు. అప్పుడు మాధవరాయ ఆలయం గురించి కీర్తనలు చాలా రాశారంట. అలానే ఇప్పుడు మనం చూస్తున్నది రఘునాథ స్వామి ఆలయం. ఈ రఘునాథ స్వామి ఆలయం గురించి కూడా కీర్తనలు రాశారంట అన్నమయ్య గారు. ఈ రఘునాథ స్వామి ఆలయం కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం రాతి, ఎర్ర ఇసుక రాతి కట్టడం ఇదంతా. ఇది కూడా అలనాటి శిల్పకళా వైభవానికి సాక్షిగా నిలుస్తుంది.
మనకి వీలుంటే ఈ గుడి పైకి ఎక్కి మనం ఈ గుడి అందాన్ని చూద్దాము. టూరిస్టులు వచ్చిన వాళ్ళు గమ్ముగా ఉంటారు కదా, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అన్నీ ఓపెన్లో ఉండేవి. నేను ఈ గుడి లోపలికి కానీ వెళ్ళి చూస్తున్నాను. అలానే మాధవరాయ ఆలయం లోపలికి వెళ్ళి కూడా చూస్తున్నాను. దానివల్ల ఆ అసాంఘిక కార్యక్రమాల వల్ల గుడిని తాళాలు వేసి మూసేశారు, లోపలికి వెళ్ళకుండా. ఇదన్నీ నేను ఇప్పుడు గుడి పైకి ఎక్కాను. మీకు ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను. ఎదురుగా మనకి పెన్నా నది అందాలు, ఆ గ్రాండ్ క్యానియన్స్ అందాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వెనక వైపు గర్భగుడి ఉంటుంది. ఇదండి ఇది. ఈ గర్భగుడి లోపల రఘునాథ స్వామి విగ్రహం ఉండేది. ఇప్పుడు అలా ఏమీ లేదు. అది వచ్చి రెండు మినార్లతో మనకి చార్మినార్ ఎలా ఉంటుందో హైదరాబాద్లో అలా ఇది ఇక్కడ రెండు మినార్లతో నిర్మించారు గోల్కొండ సుల్తానుల కాలంలో. అందుకే ఇండియాని యూనిటీ డైవర్సిటీ అనేవాళ్ళు. ఒక పక్కన గుడి, మధ్యలో మసీదు, మళ్ళీ ఇంకో పక్కన గుడి. ఆ ఎదురుగా కనిపించేది మొత్తం మన గ్రాండ్ క్యానియన్స్. ఇది గ్రాండ్ క్యానియన్స్ అనేది మామూలుగా యుఎస్లో ఆరియానాలో ఉంటుంది. ఆ ఆరిజోనాలో కోలరాడో నది, ఆ కోలరాడో నది ఆ కొండల్ని కోసుకుంటూ గ్రాండ్ క్యానియన్స్ని ఏర్పాటు చేసింది. సో ఇది కూడా మనది కూడా కొంచెం అదే స్టైల్లో రాయి మీద రాయి పేర్చినట్టు అద్భుతంగా ఉంటుంది కాబట్టి దీనికి కూడా గ్రాండ్ క్యానియన్స్ అనే పేరు పెట్టారు. ఇది ఇండియన్ గ్రాండ్ క్యానియన్ చెప్పాలంటే. ఇక్కడ నుంచి మనకి ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. ఆ వ్యూ పాయింట్ కోసం ఈ మధ్య డెవలప్ చేసిన దారి ఇదంతా. కొంచెం సేఫ్టీ మెజర్స్ తీసుకొని ఇదంతా కొత్త నిర్మాణంగా చేశారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా ఏం లేదు, నార్మల్గా మేమే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇప్పుడు అందరూ వెళ్ళొచ్చు, అంటే సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారు కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి అందరూ వెళ్ళడానికి వీలుగా తయారు చేశారు. దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. మనం ఈ గండికోటలో ఈవినింగ్ టైంలో సన్సెట్ అయ్యేది చూస్తే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంటుంది. ఆ సూర్యుడి రిఫ్లెక్షన్స్ మనకి ఈ పెన్నా నది నీళ్ళ మీద పడి అద్భుతమైన ఆవిష్కరణలా కనిపిస్తుంటూ ఉంటుంది. అది సెప్టెంబర్ టు ఫిబ్రవరి ఇక్కడ మెయిన్ సీజన్ టైమ్, అంటే ఎండ తక్కువ ఉంటుంది కాబట్టి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. దానివల్ల చాలామందికి నా వీడియో చేరుతుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని మీకు చూపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.